పీస్ ఉంది ఇక్కడ.
చిన్నది ఎంత
చిన్న ముక్క కట్టిన ఎక్కువ కాదు, పైకి ఏమీ చేస్తున్నారు.
Happy Christmas.
Happy తుడుచు.
మరి ఈరోజు నా మిత్రుడు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు తంగెళ్ళ వరప్రసాద్ గారు, మరి మాకు కుటుంబ సభ్యులు, నేనంటే ఎంతో ఇష్టపడే వ్యక్తి. మాకు చిరకాల నుంచి మేము మంచి స్నేహితులు. నాకు ఏ పని అయినా సరే ఫోన్ చేస్తే వెంటనే స్పందించే వ్యక్తి ప్రసాద్ బాబు గారు. గతంలో కూడా మరి సుబ్బారాయుడు గారు ఈయన సోదరులు. ఏ పనైనా సరే చెప్తే సుబ్బారాయుడు గారితో చెప్పి వెంటనే చేయించే వ్యక్తి ప్రసాద్ గారు. ఈరోజు నన్ను ప్రేమించి మా ఇంటికి వచ్చి మరి ఈ క్రిస్మస్ సందర్భంగా కేక్ కట్ చేయించి నన్ను సాల్వా కప్పి నన్ను ఈ విధంగా గౌరవించినందుకు ఆయనకి హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఈయన కుటుంబం బాగుండాలా.
దాసు.
అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మా మిత్రులు పాల రామదాస్ గారికి, మరి క్రీడాకారుడు అంగర వెంకట్ గారికి, పెద్దలు శ్యామలరావు గారికి, అదేవిధంగా నాయి బ్రాహ్మణ జిల్లా కన్వీనర్ మల్లువలస రాము గారికి మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ క్రిస్మస్ దినాలు అందరూ కూడా ఆ యేసు శాంతి, ఆరోగ్యం, సంపద, ఆయుష్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మా చిరకాల మిత్రుడు, తెలుగుదేశం పార్టీలో ఫస్ట్ నుంచి కూడా కొనసాగుతున్నటువంటి ఐజాక్ బాబు గారిని ఈ విధంగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసి ఆయన్ని సత్కరించుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇది ఈ కార్యక్రమంలో మన దాసు గారు, వెంకట్, మన రాము, మన చల్లారావు గారు అందరూ పాల్గొని ఈయనకి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈయన మరింత ఉన్నతమైన పదవులు స్వీకరించాలని చెప్పి ఆ యేసుబాబు కృప ఈయన యందు ఎల్లవేళలా ఉండాలని, అలాగే రాష్ట్రము చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో, మన లోకేష్ బాబు గారి ముందు చూపుతో అంతా రాష్ట్రానికి దేశానికి మంచి జరగాలని, ఆ యేసు ఎల్లవేళ అందరినీ కాపాడాలని చెప్పి కోరుకోవడం జరిగింది.
ఏ ఎక్కడున్నారా? ఎక్కడ ఇంటి దగ్గర?